భయపడక వెనుతిరిగి ఉప్పు స్తంభంగా మారింది. అయ్యో నా భార్య ఎందుకు కదలట్లేదని లోతు కూడా వెనక్కి తిరిగి చూసుండుంటే అతడు కూడా ఉప్పు స్తంభం అయిపోయి ఉండేవాడు. ఇప్పుడు లోతు ఏం చేశాడో తెలుసా? ఎస్, నా భార్య దేవుని మాటకు భయపడక వెనుతిరిగి ఉప్పు స్తంభంగా మారింది. ఉప్పు స్తంభంగా మారినటువంటి వ్యక్తిని, ఆ సహవాసాన్ని, ఆ వ్యక్తిని నేను చూస్తే నేను కూడా ఉప్పు స్తంభంగా మారిపోతాను అని వెంటనే నా దేవుని బిడ్డలారా, లోతు తన భార్యను ఇద్దరు విడిచారు. ఆమె ఆగింది, లోతు కొనసాగుతున్నాడు. ఈ రాత్రి దేవుని బిడ్డ, నీవు పొందిన రక్షణ కూడా అంతే. దేవుని భయం నీలో చూడకపోతే నీతో ఒక్క అడుగు కూడా రక్షణ వెయ్యలేదు. దేవుని భయం ఎవరిలో నా రక్షణ, నా దేవుని రక్తం చూచుద్దో. అందుకే యవ్వన పిల్లలారా, మీరు చక్కగా పాడతారు, కానీ దేవుని భయం ఉండాలి. పెద్దలారా, మీరు చక్కగా సహకరిస్తారు, ప్రార్థన చేస్తారు, గుడ్. కానీ దేవుని భయం ఉందా? దేవుని భయం కావాలి. దేవుని భయం, దేవుని భయం లేకపోతే ఈ రక్షణ ఆగిపోతే నువ్వు కొనసాగుతావు. రక్షణ ఎప్పుడో, నువ్వు పొందిన రక్షణ ఎప్పుడో ఆగిపోయింది. నీతో కొనసాగటానికి రక్షణ ఇష్టపడట్లేదు. కారణం ఏమిటంటే ప్రార్థన లేక కాదు, మరోసారి చెప్తాను, పాటలు లేక కాదు, దేవుని మందిరం లేక కాదు, సహవాసం లేక కాదు, భయం లేక. భయము వణుకు. బైబిల్ అంటుంది, పౌలు అంటాడు, సంఘమా భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను మీరు కొనసాగి దేవునికి భయపడేవారుగా ఉండాలి. దేవునికి భయపడే వాళ్ళతోనే ఈ రక్షణ కొనసాగుద్ది. మరోసారి చెప్తున్నాను, చాలా సెన్సిటివ్ కలిగింది. నీకు నాకు సెన్స్ లేకపోవచ్చు, దేవుని వాక్యాన్ని గ్రహించే ఆ సెన్స్ నీకు లేకపోవచ్చు. ఈ రక్తపు విలువకు చాలా సెన్స్. క్రీస్తు రక్తం ఇది, అందరితో నడవదు. ఎవరిలైతే దేవుని భయం, దేవుని వణుకు చూచుద్దో వారితో నడ. అందుకనే పౌలు అంటాడు, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను మీరు కొనసాగించండి. దేవునికి ఏ వ్యక్తి భయపడ్డావు, నీ ఇల్లే నిన్ను భయపెట్టుద్ది, నీ పిల్లలే నిన్ను భయపెడతారు, నీ ఆరోగ్యమే నిన్ను భయపెట్టుద్ది, కడకు నీ శరీరాన్ని చూచే నువ్వు భయపడిపోతావు. అందుకని బాల్యం నుండి మోకాటి మీద ఉండడం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని బిడ్డ, నేను మరోసారి చెప్తున్నాను, ఇక్కడ కూర్చుని రక్షణ పొందిన నీవు, నీ నడక కంటే ముందుగా నీ భయం ఉండాలి, నీ ప్రార్థన కంటే ముందుగా నీ భయం కనబడాలి, నీ విశ్వాసం కంటే ముందుగా భయం కనపడాలి, నీ డ్రెస్ కంటే ముందుగా, నీ అలంకారం కంటే ముందుగా నీ దేవుని భయం నువ్వు కనబరచగలగాలి. స్తోత్రం, హల్లెలూయా. లేదు, ఈ రోజు లేదు. అందుకే బైబిల్ అంటుంది, ఓ కొల్ ఓ ఫిలిప్పీ విశ్వాసులారా, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను మీరు కొనసాగించి. పత్రిక ఎఫెసీ పత్రికలో రాయబడింది, ఇది శిరస్త్రాణంగా మార్చాడట. శిరస్త్రాణము, రక్షణ అను శిరస్త్రాణము అని ఉంటుంది. ఈ రక్షణ అనే శిరస్త్రాణం ఎందుకు ఎవరు పెట్టుకుంటారు అని అంటే, బాప్తీసం అనేటువంటి ఈ రక్షణ శిరస్త్రాణం, నువ్వు పొందిన బాప్తీసమే దేవుడు శిరస్త్రాణంగా మార్చాడు. అందుకనే ఎఫెసీ పత్రికలో అపవాదిని జయించడానికి దేవుడిచ్చిన సర్వాంగ కవచాలలో రక్షణ అనే విశ్వాసం అనే డాలు ఉంది, వాక్యం అనే ఖడ్గం ఉంది, రక్షణ అను ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో ఈ మాట మనం వానిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారే నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమనే దట్టిని కట్టుకుని, నీతి అనే మైమరువును తొడుగుకుని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును దో జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తివంతులగుదురు. మరియు మరియు రక్షణ అను శిరస్త్రాణము, రక్షణ అనే శిరస్త్రాణం. నా దేవుని బిడ్డలారా, మనం పొందిన ఆ రక్షణ దేవుడు శిరస్త్రాణంగా చేశాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. క్రీస్తు రక్తపు ఆ అభిషేకం నమ్మి బాప్తిసం పొందినటువంటి నీ బాప్తిసపు క్రీస్తు అభిషేకపు రక్తం నీకు శిరస్త్రాణంగా మారింది. శిరస్త్రాణము ఎందుకనంటే అపవాదితో యుద్ధం చేసినప్పుడు, శత్రువులతో యుద్ధం చేసినప్పుడు, ఈ రోజున నెమ్మది లేకుండా, నా దేవుని బిడ్డ పరిశుద్ధతగా జీవించకుండా, దేవుని పిల్లలమై ఉండి కూడా లోక సంబంధమైన విచ్చలవిడి జీవితాన్ని జీవించడానికి గల కారణం నా దేవుని బిడ్డ భయము లేక, అదుపు లేక, అద్దు లేక ఈ రోజున భయంకరమైన పరిస్థితుల్లో ప్రజలు మారిపోవడానికి, క్రైస్తవులు మారిపోవడానికి గల కారణం ఏమిటంటే దేవుని బిడ్డలారా, దేవుని భయం లేక. ఆ భయం లేకుండా చేసే శత్రువుని సంహరించడానికి దేవుడు కొన్ని ఆయుధాలను ఇచ్చాడు. అయితే నువ్వు పొందిన రక్షణ అనేది శిరస్త్రాణంగా చేసి నీ సొంతం చేశాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అక్కడ రాయబడింది రక్షణ అనే శిరస్త్రాణము, విశ్వాసం అనే డాలు, వాక్యమనే ఖడ్గము. వాక్యము ఖడ్గము అయితే, విశ్వాసము డాలు అయితే, నువ్వు పొందిన ఆ రక్షణ శిరస్త్రాణం. ఎందుకు ఈ శిరస్త్రాణాన్ని దేవుడు బాప్తిసంగా మార్చాడు, నీ సొంతం చేశాడంటే ప్రతి దేహానికి, ప్రతి బలానికి, ప్రతి అవయవానికి శిరస్సే కారణం, శిరస్సే కారణం. నా దేవుని బిడ్డ, శిరస్సులోనే పంచేంద్రియాలు ఉంటాయి, శిరస్సులోనే చూపు ఉండుద్ది, శిరస్సులోనే వినుకుడు ఉండుద్ది, శిరస్సులోనే మాట ఉండుద్ది, శిరస్సులోనే శ్వాస ఉండుద్ది. నువ్వు పొందిన విశ్వాసపు రక్షణ నీకు శిరస్త్రాణంగా చేసి అపవాదిని పోరాడుట కొరకు దేవుడు సర్వాంగ కవచాల్లో రక్షణను కూడా భాగం చేసి నీ శిరస్త్రాణానికి ఇచ్చాడు. ఎస్, అంటే నీ శిరస్సును కాపాడుకోవాలి, శిరస్సును కాపాడుకోవాలి. ఈ శిరస్సు గురించి కొన్ని విషయాలు చెప్తాను. ఎందుకు అంటే బైబిల్లో రాయబడింది, సంఘమునకు శిరస్సు క్రీస్తు. అలాగే స్త్రీలారా, మీ భర్త మీకు శిరస్సు. స్త్రీకి భర్త శిరసయున్నలాగున సంఘమునకు క్రీస్తు శిరసయున్నాడు. ఆ శిరస్సుకు రక్షణనే శిరస్త్రాణాన్ని ఇచ్చాడు దేవుడు. స్తోత్రం చెబుదా, హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుని పిల్లలారా, ఈ రాత్రి దైవవాక్యం సెలవిస్తుంది, నీ శిరస్సు చాలా ప్రాముఖ్యం. శిరస్సు లేకపోతే మొండానికి విలువ ఉండదు. ఈ రోజున చాలా మంది చాలా మంది స్త్రీలకు శిరస్సులు లే, భర్తలు లే. ఎస్, సంఘానికి కూడా క్రీస్తు లేడు. క్రీస్తు లేని సంఘాలు ఎన్నో. నా దేవుని బిడ్డలారా, పేరుకు క్రీస్తే. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఖచ్చితంగా భయము వణుకు లేకపోతే ఈ రక్షణ ఆగదు, ఈ రక్షణ నీతో కొనసాగదు. నా దేవుని బిడ్డ, ఈ రక్షణ నీతో ఉంటే ఖచ్చితంగా ఈ రక్షణ అపవాదిని జయించడానికి నీ వినికిడిని, నీ చెవిని, నీ నోటిని, నీ మనసును అదుపు చేస్తుంది. అయితే దేవుని బిడ్డారా, ఇప్పుడు బైబిల్ చెప్తున్న అద్భుతమైన సత్యం, ఎవరిలో అయితే దేవుని భయం ఉండదో ఈ శిరస్త్రాణం వారితో కొనసాగదు, కొనసాగదు. నా దేవుని బిడ్డ, ఎప్పుడైతే శిరస్త్రాణం పోయిందో ఆ శిరస్సుకు విలువే లేదు. ఒక చిన్న విషయాన్ని చెప్పి ముగిస్తాను. మనందరికీ తెలుసు, ఇశ్రాయేలుకు మొదటి రాజు, అభిషేకం పొందినటువంటి వాడు సౌలు. నా దేవుని బిడ్డలారా, సౌలు దేవుని చేత అభిషేకించబడిన వాడు. దేవుని సింహాసనాన్ని దేవుడే ఇశ్రాయేలు ప్రజలే ఇశ్రాయేలు ప్రజలను తన ప్రజలను దేవుడే రాజై చక్రవర్తి అయి పరిపాలిస్తున్న ఆ దినాల్లో ప్రజలంతా కోరుకున్న దాన్ని బట్టి సౌలు అనే వ్యక్తిని తీసుకుని వచ్చి దేవుని సింహాసనం మీద పెట్టాడు. దేవుని సింహాసనం మీద పెట్టిన తరువాత దేవుడు అంటాడు, ఆయన భయముతో, ఇదిగో నేను ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని చేస్తే ఖచ్చితంగా నీ బిడ్డలు బిడ్డలు తప్పక ఈ సింహాసనంలో కూర్చుంటారని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే సౌలు కొంతకాలం అలాగనే ఉన్నాడు. కానీ అపవిత్రాత్మ వలన, దురాత్మ వలన అతనిలో దేవుని భయం పోయింది. దేవుని భయం పోయింది. ఎప్పుడైతే దేవుని భయం పోయిందో రక్షణ కూడా తొలగిపోయింది. దేవుని ఆత్మ ఆయన విడిచిపోయిందట. వెంటనే నా దేవుని బిడ్డ, చివరిలో మనందరికీ తెలుసు, ముగింపు మాటలుగా చెప్తాను. దేవుని పిల్లలారా, ఇప్పుడు సౌలు యుద్ధానికి వెళ్ళాడు, తన కొడుకుని తీసుకుని వెళ్ళాడు, తన పిల్లల్ని తీసుకుని వెళ్ళాడు. ఇశ్రాయేలులో యూదులు అయినటువంటి వీరులైనటువంటి యోధులైనటువంటి వారిని తీసుకుని వెళ్ళాడు. అయితే ఫిలిష్తీయుల చెయ్యి ఇశ్రాయేలుల యూదుల చెయ్యి మీద ఎత్తుగా మారిపోయింది, బలంగా మారిపోయింది. సౌలు ఓడిపోవటం ప్రారంభించాడు. నా దేవుని బిడ్డ, ఎప్పుడైతే ఓడిపోవటం ప్రారంభించాడో ఫిలిష్తీయుల సర్దారులు కంటపడ్డాడు. వెంటనే బాణాలు వేసేవారు కంటపడగానే వారు వెంట వెంటనే వెంట వెంటనే బాణాలు సంధించారు. బాణాలు ఎప్పుడైతే సంధించారో తన శరీరం అంతా దేవుని బిడ్డ, దేవుని భయం ఎవరైతే కోల్పోతారో శత్రు యొక్క బాణాలకు గురైపోతారు. నా దేవుని బిడ్డ బలైపోతారనే సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. నీకు ప్రార్థన లేదని నేను చెప్పట్లేదు, కానీ దేవుని భయం ఉందా? నీకు ఆరాధన లేదని చెప్పట్లేదు, ఉపదేశం లేదని చెప్పట్లేదు, దేవుని భయం ఉందా? ఎస్, ప్రార్థన ఉండాలి, ఆరాధన ఉండాలి, విశ్వాసం, వాక్యం అన్నీ ఉండాలి. కానీ ఇవన్నీ దేవుని భయములో నుండి రావాలి. నీ ప్రార్థన దేవుని భయములో నుండి రావాలి. నీ ఉపదేశం, ఒకవేళ సేవకుడిగా నేను ప్రార్థన చేస్తే, ఉపదేశం చెప్తే నా ఉపదేశం దేవుని భయములో నుండి రావాలి. ఈ రోజున భయం లేదు. ఎస్, తమ్ముడు పాట పాడితే దేవుని భయములో నుండి ఆ పాట రావాలి. నా దేవుని బిడ్డలారా, ఇప్పుడు సౌలు దేవునికి భయపడక దేవునికి భయపడక నా దేవుని బిడ్డ దేవుని మాట చేయలేదు. అమాలేకులది ఏది శపితమైంది ఏది తీసుకురావద్దంటే తీసుకుని వచ్చేసాడు. అంతేకాదు, దైవ సేవకుడి మీద కూడా తిరుగుబాటు చేశాడు. వెంటనే దైవాభిషేకం, రక్షణ అతనిలో నుండి తొలగిపోయింది. రక్షణ లేని వ్యక్తిగా యుద్ధం చేస్తున్నాడు, యుద్ధరంగంలోకి వెళ్ళాడు. ఈ రోజున చాలా మంది మన విశ్వాసులు రక్షణ పోగొట్టుకుని యుద్ధం చేస్తున్నారు.
ఎస్, శిరస్త్రాణాన్ని పోగొట్టుకుని యుద్ధం చేసి ఒక రోజున అభిషేకం కలిగిన వాడు, బలమైన వాడు, శత్రువులను సంహరించినటువంటి వాడు, ఈ రోజున నీ కుటుంబాన్ని పాడు చేసి నీ పిల్లలకు మంచి భవిష్యత్తు లేకుండా పాడు చేసే అపవాదిని జయించగలిగే ఆ శక్తి కలిగినటువంటి నీ శక్తి ఎక్కడికి పోయింది? లేదు. ఈ రోజున ప్రార్థన ఉంది కానీ దేవుని కార్యాలు లేవు, లేవు. కారణం ఏమిటంటే రక్షణ తొలగిపోయింది. అయితే జాగ్రత్తగా గ్రహించాలి. ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి, చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అయ్యో అయ్యో, ఫిలిష్తీయుల యొక్క ఈ సున్నతి లేని సున్నతి లేని ఫిలిష్తీయుల్లో చచ్చి చరిత్ర. అసలు దేవుని భయం పోగొట్టుకున్నప్పుడే నువ్వు చరిత్రహీనుడు అయిపోయావు అంటాడు చాలా మంది. ఇదే చావు తెలివితే అట్లా అంటారు దీన్ని. ఎస్, ఇతనికి దేవుని భయం తొలగిపోయింది, కానీ సున్నతి లేని ఫిలిష్తీయుల చేతిలో చావడంట. అందుకని ఆయుధాలు మోసే వ్యక్తితో అంటాడు, నానా అరే ఆ సున్నతి లేని ఫిలిష్తీయులతో మధ్య నేను చావలేనురా, నువ్వు నన్ను చంపు అంటాడు. అయ్యా నువ్వు అభిషేకం కలిగిన వాడు, నువ్వు నా యజమాను. చూడండి, ఆయుధాలు మోసే ఉన్న వాడికి సెన్స్. ఆయుధాలు మోసేవాడు యజమానుడికి భయపడుతున్నాడు, కానీ రాజు దేవునికి భయపడడు. రాజు దేవునికి భయపడ్డు. ఈ రోజున ఇక్కడ కూర్చున్న దేవుని బిడ్డ, నీ ఇంటిని రక్షించుకోవలసిన తల్లివి రాజువి, నీ కుటుంబాన్ని రక్షించుకోవలసిన తండ్రివి, ఇక్కడ కూర్చున్న నీ అన్నదమ్ములను రక్షించుకోవలసిన వ్యక్తివి. ఈ రోజు దేవుని భయం లేక రక్షణను పోగొట్టుకుని నా దేవుని బిడ్డ నీ ముగింపు ఎలాగూ మారిపోతుందో చూడండి. నా దేవుని బిడ్డ సింహాసనం మీద ఉన్నాడు, రథాల మీద ఉన్నాడు, జయాలు పొందాడు, గొప్ప సాక్ష్యం, యూదులకు మొదటి రాజు. కానీ చరిత్రహీనమైన చావు. కారణం ఏంటంటే దేవుని భయం లేదు, రక్షణ తొలగిపోయింది. వెంటనే ఇప్పుడు దేవుని బిడ్డ బ్రతిమలాడుతున్నాడు, అయ్యా అయ్యా నన్ను చంపయ్యా. వాడంటాడు, అయ్యా నువ్వు అభిషేకం కలిగిన వాడు, నువ్వు నా రాజువి, నేను చంపలేనయ్యా. వెంటనే వెంటనే దేవుని బిడ్డ తను చేసేది లేక తన మొలలో ఉన్న ఖడ్గాన్ని తీసుకున్నాడు, తన ఎదురుగా పెట్టుకున్నాడు, కంఠానికి కరెక్ట్గా ఎదురుగా పెట్టుకున్నాడు. చూసారా, భయము లేనటువంటి ముగింపులు ఎలాగొస్తున్నాయో, దైవ భయము లేనటువంటి వ్యక్తుల మీద నుండి రక్షణ ఎలాగో తొలగిపోయిందో. ఒకవేళ భయాన్ని కొనసాగించాలనే సెన్స్ నీకు లేకపోయినా భయపడే వారితోనే కొనసాగించాలనే సెన్స్ ఆయన రక్షణకు ఉంది. చూడండి, ఖడ్గాన్ని కళ్ళు తిరుగుతున్నాయి, కనులు పెడుతూ ఉన్నాడు. ఫిలిష్తీయుల చేతిలో చావలేడట. ఆ కత్తిని తన కంఠానికి సూటుగా పెట్టుకున్నాడు, కంఠము కరెక్ట్గా తన కత్తిలో. నా దేవుని బిడ్డ తన భయము లేనటువంటి క్యారెక్టరే ఖడ్గంగా మారింది. ఎస్, నీ భయము లేని భక్తే నీ చావుకి కారణమవుద్ది. అంతేకాదు, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా దేవుని బిడ్డలారా? కంఠం మీద పెట్టుకుని అలా తన ఖడ్గంతో చచ్చిపోవాలనుకున్నాడు. దేవుని పిల్లలారా, అంతేకాదు, అతడు చనిపోతూ చనిపోతూ తన ఇద్దరు కొడుకులు కూడా.
చనిపోయిన శవాలుగా చూస్తున్నాడు. ఇంట్లో ఒక వ్యక్తికి భయం లేకపోతే, రక్షించబడిన వ్యక్తికి రక్షణ భయం లేకపోతే, నీ భయము లేని భక్తి నీతోనే ఆగక నీ పిల్లలకు కూడా అది మరణంగా మారుతుంది. తన ఇద్దరు కొడుకులు శవాలై కూర్చున్నారు. ఎస్, అంతేకాదు తను కూడా తను కూడా తనంతట తానే చంపుకోవాలనుకుంటున్నాడు. అయితే కత్తి మీద పడ్డాడు. ఎస్, చావట్లే చావట్లేదు. ఈలోగా జరిగిన సంగతి చెప్తాను. దేవుని బిడ్డలారా, ఫిలిష్తీయుల సర్దారులు చూశారు. ఫిలిష్తీయుల సర్దారులు చూశారు. చూసి, హే, వీడు సౌలులా ఉన్నాడు, ఇశ్రాయేలు రాజులా ఉన్నాడు, చచ్చి పడి ఉన్నాడు, ఇతని శిరస్సు ఉండకూడదు, ఇతను శిరస్సు ఒక సందేశంగా ఉండాలి, ఇశ్రాయేలు ప్రజలకు చూచే లోకానికి వీడు శిరస్సు ఒక సందేశంగా ఉండాలి అని వెంటనే తల్వారు తీసుకున్నారు. ఫిలిష్తీయుల సర్దారులు పదునైన ఖడ్గాన్ని తీసుకున్నారు. చచ్చి పడి ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా, ఈ సౌలు యొక్క శిరస్సును, చచ్చాడుగా, చచ్చిన వాడి మీద కూడా శిరస్సు ఉండడానికి ఇష్టపడలేదు, చచ్చిన పీనుగు మీద కూడా. అందుకే ఇక్కడ రాయబడినటువంటి మాట శిరస్త్రాణము, నీ రక్షణ శిరస్త్రాణము. వెంటనే సౌలుని ఫిలిష్తీయుల సర్దారులు ఒక్క ఏటుతో ముండాన్ని నరికేశా, తలను వేరు చేశా, శిరస్సును వేరు చేసి, శిరస్సు మీద అంతేకాదు బాడీలో ఉన్న యుద్ధ ఆయుధాలు, డాలును, ఖడ్గాన్ని అన్నిటినీ తీసుకుని ఊరేగిస్తున్నారు. దేవుని భయం లేని వాడు శిరస్సు మొండెం వేరైపోయింది. నా దేవుని బిడ్డ, అందుకే సంఘమా, దేవుని భయం లేకపోతే శిరస్సు అనే క్రీస్తు నీ నుండి వేరైపోతాడు. ఈ రాత్రి దేవుని భయం సంఘములో దేవుని భయం ఉందా? యవనస్తులారా, మీ పాటలు దేవుని భయములో నుండి వస్తున్నాయా? దైవ జనులారా, మన ఉపదేశం దేవుని భయములో నుండి వస్తుందా? లేకపోతే ఖచ్చితంగా క్రీస్తు సంఘానికి శిరస్సుగా ఉండవలసిన వారు శిరస్సు లేని మొండెపు సంఘాలు. చూడండి, శిరస్సు పట్టుకుని వెళ్ళి ఊరేగిస్తున్నారు. అతని ఆయుధాలు పట్టుకుని దేవుడు ఊరేగిస్తున్నాడు. ఈ శిరస్సు వాడి మీద ఉండదు. కారణం ఏమిటంటే వీడు దేవునికి భయపడని వాడు. నా దేవుని బిడ్డ, అందుకే ఈ రోజున చాలా మందికి దేవుని భయం లేకపోతే శిరస్సు పోయినా ఇబ్బంది లేదు. కానీ ఈ రోజున శిరస్త్రాణము, దేవుడిచ్చిన రక్షణ నిలబెట్టుకోగలవా? ఈ రాత్రి నిలబెట్టుకోగలవా? అంతేకా దేవుని బిడ్డ, అతని శిరస్సును యేసు ఊరేగించారు. అతని మొండాన్ని తీసుకుని ఇశ్రాయేలు సరిహద్దుల్లో గోడకు గోడకు వేళ్లాడగట్టారు, వేళ్లాడగట్టారు. పాఠం, పాఠం. దేవునికి భయపడని వ్యక్తి మొండెం, మొండెం ఇలాగే. అందుకే మొండెపు భక్తి చేయకు, మొండెపు విశ్వాసం ఉండకు.
తల లేకపోతే మొండానికి విలువే లేదు, జీవం లేదు. ఈ రోజున దేవుని పిల్లలుగా గ్రహించాలి. అందుకే పౌలు అంటాడు, సంఘమా శిరస్త్రాణం అనేటువంటి రక్షణ భయంతో వణుకుతో కాపాడుకోండి. స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి నిన్ను నీ పరిశీలన చేసుకో. My dear sister, నీ రక్షణ తొలగిపోయింది. My dear brother, నీ రక్షణ తొలగిపోయింది. ఈ రాత్రి దేవుని భయానికి నువ్వు అలవాటు పడగలిగితే తొలగిపోయినటువంటి రక్షణ మరలా తిరిగి దేవుడి రాత్రి ఇచ్చును గాక. పోగొట్టుకున్న శిరస్త్రాణాన్ని నా దేవుడు మరలా ఈ రాత్రి నీకు అనుగ్రహించును గాక. దేవుని భయం ఎవరిలో ఉండదు, దేవుని వణుకు ఎవరిలో ఉండదు. వారిలో ఈ రక్షణ కొనసాగడానికి ఇష్టపడదు, ఇష్టపడదు. అందుకనే ఈ రాత్రి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఈ రాత్రి నిన్ను పరిశీలన చేసుకో. రక్షించబడ్డా ఆ రక్షణని శిరస్త్రాణాన్ని నీ సొంతం చేశాడు దేవుడు. పోగొట్టుకోకు. సౌలు పోగొట్టుకున్నాడు, శిరస్సు మొండెం వేరైపోయింది. అందుకే రాత్రి నా దేవుని బిడ్డ మొండి భక్తి చేయకు, మొండెంతో కూడిన విశ్వాసిగా ఉండకు, మొండి సంఘాలుగా మన సంఘాలు కనపడకూడదు. క్రీస్తు శిరసయున్నలాగున సంఘమునకు క్రీస్తు నా దేవుని బిడ్డలారా సౌలు శిరస్సు వేరైపోయింది. అందుకే ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న మీ వ్యక్తిగత జీవితంలో ఈ పరిస్థితులు జ్ఞాపకం చేసుకోనండి. చక్కగా మీరు ప్రార్థిస్తారు, కానీ ప్రార్థన భయంలో నుండి రావాలి. మీరు చక్కగా పాడతారు, భయములో నుండి మీ పాటలు రావాలి. మీ మంచి విశ్వాసము భయములో నుండి రావాలి. మీ విధేయత భయములో నుండి రావాలి. మీ పరిశుద్ధత భయములో నుండి రావాలి. అందుకనే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. ఎస్, భయము నీకు జ్ఞానాన్ని తీసుకొస్తుంది, భయము నీకు ఐశ్వర్యాన్ని తీసుకొస్తుంది. భయము, బైబిల్ చెప్తుంది, దేవుని బిడ్డ భయం అనగా దేవుని మాట వినడం. ఇదే సౌలుతో సమూయేలు అంటాడు, ఇదిగో సౌలా సౌలా, విస్తారమైన పొట్టేళ్ల బలును అర్పించుట కంటే దేవుని మాట వినడం శ్రేష్టం. అందుకే ఇక్కడ కూర్చున్న దేవుని బిడ్డ పోగొట్టుకున్న రక్షణ మరలా తిరిగి సంపాదించుకో. నేను డిక్లేర్ చేస్తున్నాను, ఇక్కడ నైంటీ పర్సెంట్ ఆఫ్ క్రిస్టియన్స్, ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి వ్యక్తి పరిశీలన చేసుకో, నీ రక్షణ నీకు దూరమైంది, నీ రక్షణ నీకు దూరమైంది. ఎందుకో తెలుసా? పాటలు లేక అది మరోసారి చెప్పు, అన్నీ ఉన్నాయి, దేవుని భయము వణుకు లేదు. ఈ రక్షణ ఎవరినైతే భయము వణుకు చూచుద్దో వారితోనే కొనసాగుద్ది. ఎప్పుడైతే భయము వణుకుంటుందో ఆ అపవాది యుద్ధ రంగంలో జయాన్ని కలుగు చేస్తుంది. అంతేకాదు, రేపు తీర్పు మహిమలో యేసు ఎదుట నిన్ను నిర్భయంగా నిలబెట్టుద్ది. అందుకే రాత్రి ఇక్కడ కూర్చున్న మీరు నేను రక్షణ పోగొట్టుకున్న, తలను పోగొట్టుకున్న మొండెంగా పోతావో, శిరస్సు మొండెం ఏకమైన క్రీస్తు వలె ఉంటావో నిన్ను నీవు తేల్చుకో. ఒకవేళ అలా ఉండాలంటే దైవ భయం ఈ రాత్రి నీకు కావాలి, దేవుని వణుకు నీకు కావాలి. మందిరాల్లో భయం లేదు, కూటాల్లో భయం లేదు. వాక్యం వింటుంటే ఎగతాళి, వాక్యం వింటుంటే కామెంట్స్, వాక్యం వింటుంటే ఏదో స్పర్ధ, వాక్యము దేవుని వాక్యం అనే సంగతి మరిచి ఈ రోజున దైవ ప్రాంగణంలో కూడా మీకున్న యవనేచ్ఛలను బట్టి, మీకున్న ధనాన్ని బట్టి, మీకున్నటువంటి పలుకుబడిని బట్టి నా దేవుని బిడ్డ అతిశయించి దేవుని భయాన్ని కోల్పోతే నీ శిరస్సును కోల్పోయావనే సంగతి జ్ఞాపకం చేసుకోండి. ఎస్, ఇశ్రాయేలు సరిహద్దుల్లో సౌలు మొండెం ఊగులాడుతుంది. ఈ రోజున సంఘాలలో మనం మొండెలుగా ఊగులాడుతున్నామా? ఆలోచన చేసుకో. ఆ బ్రతుకు బ్రతుకు కాదు కదా, అది మానవత్వమే కాదు కదా. అందుకని ఇక్కడ కూర్చున్న మనం ఈరోజు మొదలుకొని దైవ సన్నిధిలో ఒక్క నిమిషం, ప్రభువా, పాట కంటే, ప్రార్థన కంటే, పరిశుద్ధత కంటే, పరిపూర్ణత కంటే, ఉపదేశం కంటే భయం, భయం, నా భయం చేత నువ్వు నాకు ఇచ్చిన రక్షణను కాపాడుకుంటాను, నా రక్షణ పోగొట్టుకోలేను, నా శిరస్సును పోగొట్టుకోలేను అని దైవ సన్నిధిలో మంచి తీర్మానంతో ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి.